శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. ఓం నమో నారాయణాయ. శ్రీమాత్రే నమః. magha puranam-25వ అధ్యాయం. నిర్మాలిన్య ప్రబావం. మునులారా, మున్ను సురాసురులు పాలసముద్రమును ద్రక్షగా అమృతం వచ్చినది. కానీ దానిని దానవులే గైకొని పోవుచుండ శ్రీమన్నారాయణుడు జగన్మోహిని రూపమున రాక్షసులను వంచించి కూర్చుండని యూమించి కుడి చంకనున్న అమృతం దేవతలకు, ఎడమ చేతనున్న కళ్ళును రాక్షసులకు పోయిచుండెను. సింహపుత్రుడగు రాహువు ఈ మోసమును గమనించి తిరిగి వారిని వంచించి దేవతల రూపం ధరించి మెల్లగా లేచి సురులయందు కూర్చుండ దానవుల మోహింపచేయు తలంపునందు శ్రీహరి అమృతము నా రాహునకు కూడా పంచెను. అంతలో సూర్యచంద్రుల అతనిని శౌర్యమును మాధవునికి తెలుపుటచే చక్ర సుదర్శను దానవుని నరికెను. కానీ అప్పటికే సుధను ద్రావిన రాహువు మరణం లేని వాడై తన శిరమును రాహు అను పేరును, మొండెమును కేతువను అప్పుడప్పుడు సూర్యచంద్రులను మృంగివచ్చుచూ ఉండెను. సుధా కలశం నించుక భూమి మీద నుంచిన చోటునందు పారిజాతమును తులసియు రెండు వృక్షములు మొలిచినవి. విష్ణు భక్తుండను ఒక రైతు వ్యవసాయం చేయుటకు వచ్చి ఆ చెట్లనేమీయో చేయుటకు మనసొప్పక చుట్టూ కంచె వేసి పెంచుచుండ కొన్ని దినములకది మనోహరమైన పూలవనంగా మారినది. విష్ణు భక్తుడా వనమందలి పుష్పవ్రతములు పరిమళ సౌందర్యమునకు ఆనందించి అనుదినం వానిని చేత శ్రీహరిని పూజించుచు ఆ పుష్పముల చేత శ్రీహరిని ఆరాధించుచు ఉండెను. తరువాత యొక్క పర్వదినంబున ఉపవసించి మరునాడు శుచి అయి బ్రాహ్మణులకు స్వయం పాకాది దానములన్నీ సమర్పించి యథోచితంగా నిజ బంధువులతో కూడి మృష్టాన్నమును ఆరగించెను. కొన్ని దినములకు మహేంద్రుడు గగన మార్గమున సంచరించుచు పారిజాత గంధమునకు ఆనందించి క్రిందకు దిగి కొన్ని పుష్పములను కోసుకుని పోయి శచీదేవి కొసంగగా ఇంద్రాణి నాకీ సుమంబులు ప్రతిదినం కావలేను అని అర్థింపగా పురంధరుడు గుహ్యకుడు అనువాన్ని రావించి, ఓయి, నీవు నిత్యమును భూలోకమునకు పోయి విష్ణు భక్తుండవు కావు పెంచుతున్న వనమందలి పారిజాత పుష్పములను తీసుకొని వచ్చి శచీదేవికి ఒసంగుమని ఆజ్ఞాపించగా అతడు భృత్యుధర్మమునకు ఆమోదించెను. గుహ్యకుడు అదృశ్యముగా దినదినము పువ్వులు తెచ్చి ఇంద్రాణికిచ్చుచూ ఉండెను. మరలా మాఘమాసం వచ్చినది. విష్ణు భక్తుడు భక్తిపూర్వకంగా స్నాన దానములు చేయుచు వ్రత నియమములు క్రమముగా పాటించుచు మరి ఒక దినం గుణ విష్ణువును పూజించి తీసిన పత్రిని కొనిపోవుటకు వచ్చి నిత్యము పూలిట్లు మాయమగుటకు కారణమేమి అని ఆలోచనలో పారిజాత వృక్షం మొదట విడిచిపోయాను.
తరువాత నిత్యకృత్యముగా పూలకై వచ్చిన గుహ్యకుడు చూడనందున పారిజాత వృక్షమూలంబున నున్న విష్ణు నిర్మాలిన్యమును త్రొక్కినంతనే దైవత్వం కోల్పోయినందున తిరిగి స్వర్గమును చేరలేక ఏమి చేయుటకు తోచక ఎందే తిరుగుచూ ఉండెను. శ్రోతలారా, దైవ నిర్మాలిన్యము చూడక త్రొక్కిన వారైనను ఫలితము అనుభవింపక తప్పదు. జయ గురుదేవదత్త. ఓం నమో నారాయణాయ. శ్రీమాత్రే నమః.